ఇద్దరు ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు కదా, అసలు ఈ కథ మూల కథ ఐడియా ఎవరికి వచ్చింది మీ ఇద్దరు ఇట్లా?
అవును సార్. సుజిత్ సార్.
తర్వాత వచ్చిన తర్వాత మీ ప్రాసెస్ ఏంది?
అంటే ఏ ఐడియా వచ్చినా కూడా ఫస్ట్ డిస్కస్ చేసుకుంటాం సార్. సో ఎనీ కథ కూడా ఏంటంటే డిస్కషన్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో బేస్ ఐడియా అయితే సుజిత్కి స్టార్ట్ అయింది సార్. అక్కడి నుంచి డిస్కస్ చేసుకొని దాన్ని బెటర్మెంట్ చేసుకొని ఏది దాంట్లో ఏం యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి కలిసి కూర్చొని చేసుకుని కథ సార్.
రైట్. కిరణ్ గారు, happy birthday.
Sir sir thank you sir.
జనరల్గా తెలుగు సినిమా హీరోలు అందరూ పాన్ ఇండియా సినిమాలు చేద్దాం అనుకుంటున్నారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు, పెద్ద పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు పాన్ ఇండియా సినిమాలు చేయలేకపోతున్నారు. కానీ మీరే చెప్తున్నారు నా కెరీర్ ఇంకా తెలుగులోనే ఉంది, సరిగ్గా సినిమాలు ఆడట్లేదని. ఈ టైంలో పాన్ ఇండియా సినిమా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
Sir firstly Pawan Kalyan గారు చేయాలనుకుంటే తప్పకుండా చేయగలరు సార్. మేబీ ఆయన ఇంట్రెస్ట్ అది తెలియదు కానీ ఆ, నేను సార్ సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను సార్. నేను
అంటే పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేయట్లేదు, కానీ మీ స్థాయిలో ఉన్నటువంటి హీరోలు మీరు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది? అంటే మీకు మీ కెరీర్ పరంగా కూడా మీకు మీకు తెలుగులోనే పెద్ద సక్సెస్ లేవని మీరే చెప్తున్నారు.
అంటే లేదు సార్, స్థా సార్ నేను ఇంత ఆ, లేదు సార్, నేను ఇప్పుడు అదే అన్-
అట్లాంటి టైంలో మీరు పాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ కెరీర్కి?
సార్ నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు స్థాయి అంటే కంటెంటే సార్. ఏదైనా స్థాయి అన్న కంటెంట్. మన మలయాళం నుంచి వచ్చిన మంజుమల బాయ్స్ మన అందరం పెద్ద హిట్ చేసాం. యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్? కాంతారా నుంచి వచ్చిన థింగ్ అప్పుడు తన మనకైతే ముందు లేదు సార్. ఇక్కడ కంటెంటే సార్. ఆ, ఇక్కడ నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్. మనం ఆ సినిమాలో ఇచ్చే కంటెంట్కి స్థాయి ఉందా లేదా అన్నదే మ్యాటర్ సార్. కంటెంట్ ఉంటే మీరు అందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకెళ్తారు. ఈ కా అనే సినిమాలో కంటెంట్ ఉందని అయితే నేను నమ్ముతున్నాను. అందుకే అదర్ లాంగ్వేజ్కి వెళ్దాం అనుకుంటున్నాను sir, nothing else.
Thank you.
Maybe నేను నా నెక్స్ట్ సినిమా ఈ ఇక్కడ వరకే పరిమితం అన్నది ఇక్కడే తీస్తాను సార్. ఊరికే ఏదో పెట్టాలని పాన్ ఇండియాలో అయితే చేయను సార్.